నమస్తే, Y M six news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ జాతీయ రహదారికి ఆనుకొని రీకా వ్యాలీ డెవలపర్స్ వారి మాగ్నెటిక్ సిటీ వెంచర్ ఇరవై రెండు ఎకరాల్లో నూతనంగా ప్రారంభించారు. ప్రారంభానికి ముఖ్య అతిథిగా ప్రముఖ యాంకర్ నటి శ్రీముఖి హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. మీడియాతో మేనేజింగ్ డైరెక్టర్ అర్ఫాజ్ నియాజ్ మాట్లాడుతూ, బెంగళూరు జాతీయ రహదారికి ఆనుకుని రాబోయే ఆర్ఆర్ఆర్ కు స్వ అత్యంత సమీపంలో బాలానగర్ టౌన్లో ఇరవై రెండు ఎకరాల్లో అన్ని అనుమతులతో, అన్ని హంగులతో, మంచి క్వాలిటీతో అభివృద్ధి చేసి సర్వాంగ సుందరంగా ప్రశాంతమైన వాతావరణంలో వెంచర్ను తీర్చిదిద్దినట్టు తెలిపారు. అన్ని అనుమతులతో ప్లాట్లు కస్టమర్లకు అందుబాటులో ధరలో ఉన్నట్లు తెలిపారు. ఇల్లు కట్టుకోవడానికి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. ఇప్పుడే ప్లాట్లు బుక్ చేసుకున్న వారికి ఐదు గ్రాముల గోల్డ్ కాయిన్ ఇవ్వనున్నట్లు, లక్కీ డ్రాలో పది లక్షల విలువైన స్విఫ్ట్ కార్ను ఒక బహుమతిగా ఇవ్వనున్నట్లు తెలిపారు.
We carry one of the brochures along with them. Limited units used from the N R.
శ్రీముఖి and ఈరోజు బాల్నగర్లో ఉన్న రీకా వ్యాలీ లాంచ్ చేయడానికి రావడం జరిగింది. ఇది హైదరాబాద్ టు బెంగళూరు హైవేకి అతి దగ్గరలో, ఆల్మోస్ట్ హైవే పైనే ఉంది. అండ్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ ఈ ఓపెనింగ్ని లాంచ్ చేయడము. చాలా తక్కువ ప్రైస్కి ఈరోజు ఓపెనింగ్ కాబట్టి చాలా వెరీ ఎక్స్క్లూజివ్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్స్ కూడా అద్భుతంగా ఉంది. ముందుగా ఈ రీకా వ్యాలీ లాంటి మ్యాగ్నెటిక్ సిటీని లాంచ్ చేయడానికి ముందుగా వచ్చిన అర్ఫత్ గారికి, అనిల్ గారికి, డైరెక్టర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలా మంచి కమ్యూనిటీని బిల్డ్ చేయబోతున్నారు. అండ్ ఈరోజు కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, లక్కీ డ్రా ఉంది అండ్ ఐదు గ్రాముల బంగారం ఇస్తున్నారు వీళ్ళు ఎవరైతే ఈరోజు పర్చేస్ చేస్తున్నారో. అంతేకాకుండా పది లక్షలు విలువ చేసే కార్ని కూడా లక్కీ డ్రాలో ఇస్తున్నారు. సో ల్యాండ్ అనేది ఎప్పటికీ కూడా అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్. అలాంటి ల్యాండ్ పై ఇక్కడ ఇన్వెస్ట్ చేసి మీకు నచ్చిన విల్లా కానీ ప్లాట్ కానీ ఏదన్నా కూడా మీరు అద్భుతంగా బిల్డ్ చేసుకోవచ్చు. సో బాల్నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఇది. ఇక్కడికి వచ్చేసేయండి, రీకా వ్యాలీ మ్యాగ్నెటిక్ సిటీపై ఇన్వెస్ట్ చేయండి. Thank you so much.
Madam, మీరేమైనా ప్లాట్ కొనే ప్లాన్ ఉందా ఇందులో?
నేను అదే అడుగుతున్నాను, రేట్స్ ఎంత ఉన్నాయండి అని. మన లాంచ్ అంతా అయిపోయాక మాట్లాడతానని అన్నారు. సో యా, ప్లాన్ చేస్తున్నానండి. అంతేకాదు, రీకా వ్యాలీ వాళ్ళవి చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి దగ్గరలో. సో మీరు ఇంకా వాళ్ళ దగ్గరికి వస్తే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. బట్ కూడా thank you so much.
Madam, ఏమైనా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్, సినిమాలు కానీ?